కార్మికులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేడే అనేది ఒక చారిత్రాత్మక దినోత్సవం. ప్రజల శ్రమని దోచుకుంటున్న తరుణంలో గొడ్డు చాకిరీ చేయలేని అని పరిస్థితుల్లో పనిముట్లు కిందికేసి 8 గంటల పనిదినం కోసం పోరాటంలోనే మేడే అని చెప్పి కూడా చెప్పుకుంటున్నారు. ఈరోజు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆటో కార్మికులకైతేనేమి, ఆశా ఇవి తోపుడు బండ్లు అయితేనేమి, నాయి బ్రాహ్మణులకైతేనేమి, దర్జీలకైతేనేమి, మరియు మత్స్య కార్మికులకైతేనేమి అందరికీ కూడా సంవత్సరానికి 10,000 ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కిందని చెప్పి తెలియజేస్తుండా. అంతేకాకుండా అడక్కనే జీతాలు పెంచిన అంగన్వాడీ వర్కర్లకైతేనేమి, ఆశా వర్కర్లకైతేనేమి, ఆర్టీసీ కార్మికులకైతేనేమి జీతాలు పెంచిన ఘనత ఒక వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి తెలియజేస్తుండా. అవన్నీ కూడా రద్దుపరిచి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కార్మికుల పొట్టలు కొట్టి వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నన్న రోజులు కూడా కార్మికుల్ని కరువు వచ్చిందే తప్ప వాళ్ళని కడుపు నిండా తిని పండుకునే కాలాలు లేవని చెప్పి తెలియజేస్తున్నా. అంతేకాకుండా తెలుగుదేశం గవర్నమెంట్లు అంగన్వాడీ వర్కర్ల జీతాల కోసం, పెంపు కోసం పోరాటాలు చేస్తే గుర్రాలు తెప్పించి వాళ్ళని తొక్కించిన కాలాలు కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నా. మరి 2029లో మేము కార్మికులు అంతా కూడా పోరాటాలు చేసి మరొక మారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినట్టు మన అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి అన్నగారికి, ఎక్స్ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి అన్నగారికి, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజాప్రతినిధులకి, కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.